నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు సుమలత.
మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మున్సిపల్లో పదవ తరగతి మొదటి రోజు పరీక్ష ప్రశాంతంగా పూర్తి చేసుకున్న విద్యార్థులు. పదవ తరగతి పరీక్ష రాసే విద్యార్థుల రాకపోకలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జడ్చర్ల పోలీస్ శాఖ తరపున భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రతి ఎగ్జామ్ సెంటర్లో పోలీస్ శాఖ తరపు నుంచి ఒక ఆడ కానిస్టేబుల్ మరియు ఒక మగ కానిస్టేబుల్ని ఏర్పాటు చేశారు. ఉదయం తొమ్మిది గంటలకు పరీక్ష రాయడానికి వెళ్లే సమయమున కొందరు విద్యార్థులు భయంతో, టెన్షన్తో కనిపించారు. పరీక్ష పూర్తి చేసుకొని వచ్చే సమయమున అందరు విద్యార్థులు సంతోషంతో, చిరునవ్వులతో ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ వచ్చారు. పదవ తరగతి పరీక్ష అంటేనే విద్యార్థుల జీవితంలో మొదటి బోర్డ్ ఎగ్జామ్ కాబట్టి కొందరి విద్యార్థులకు మొదటి పరీక్ష ఎలా రాశారు అని కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది.
పేరు చిన్న ఇది మనీష్, ఏ స్కూల్ నుంచి వస్తున్నావు?
నాసల జడ్చర్ల.
T G T G M R S
T G M R S hostel Jadcherla, Minority hostel.
minority hostel.
Okay okay. మరి ఈరోజు మొదటి రోజు పరీక్ష మీకు ఎలా అనిపించింది?
చాలా ఈజీగా వచ్చింది పేపర్.
చాలా ఈజీగా వచ్చింది, మంచిగా రాసిండ్రు.
మాకు ప్రాక్టీస్ ఉంది, మా సార్ వాళ్ళు బాగా చెప్పిండ్రు.
ఓకే.
ఐసీపీ ప్రిపేర్ అయినప్పుడు ఇవన్నీ వచ్చేసినాయి.
ఓకే, అంటే మీరు ప్రిపేర్ అయినా మీకు సార్లు చూపించినాయి ఈజీగా వచ్చేసింది, చాలా ఈజీగా ఉంది. సరే సరే, చాలా సంతోషం. మరి మొదటి రోజు చాలా ఈజీ పోయింది అంటే మిగతా ఎగ్జామ్స్ కూడా మీకు ఎలాంటి భయం లేకుండా మంచిగా రాసిస్తారని మేము ఆశిస్తున్నాం. దాంతోపాటు మీతో పాటు మీ ఫ్రెండ్స్ వేరే స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళకు కూడా మీరు ధైర్యం చెప్పాలని కోరుకుంటున్నాం.
చెప్తాం.
ఓకే, పదవ తరగతి మొదటి రోజు పరీక్ష కోసం మీరు వచ్చారు. మరి మీ పేరేంటమ్మా?
నా పేరు జారామన్.
ఏం పేరమ్మా?
నా పేరు జారామన్. నేను టెంపరీస్ గర్ల్స్ ఫ్రమ్ జడ్చర్ల నుంచి వచ్చాను. ఈరోజు మొదటి రోజు ఉండే పదో తరగతి, కానీ ఈరోజు పేపర్ చాలా ఈజీగా వచ్చింది. మా మేడం వాళ్ళు, మా గురువులు గురువులు వారు కూడా మాకు చాలా ఆ, మంచి మంచి మా అంటే ఎగ్జామ్ గురించి చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కూడా చెప్పారు. అది చదువుకొని మేము వచ్చినాం, కానీ మా ఎగ్జామ్ కూడా చాలా మంచిగా పోయింది. పేపర్ కూడా చాలా ఈజీగా ఉండే. It was L K G U K G paper for us.
అంటే టోటల్ మీ టీంలో ఎంతమంది ఉన్నారు?
Sixteen members.
Sixteen మెంబర్స్కి సెంటర్ ఇక్కడే పడింది. అయితే మీ జీవితంలో ఈ పదవ తరగతి ఎగ్జామ్ అనేది బోర్డ్ ఎగ్జామ్, ఫస్ట్ ఎగ్జామ్ అన్నట్టు. అంటే మీరు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఎలా ఉండే మీ ఆలోచన?
ఫస్ట్ అయితే మాకు భయం అయింది, కానీ తర్వాత మాకు కాన్ఫిడెన్స్ వచ్చింది, కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగింది. బోర్డ్ ఓన్లీ బోర్డ్స్ అని కాదు, ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్ ఉన్నా సరే మేము వెళ్ళి రాయగలుగుతాము. చాలా మంచి చాలా మంచిగా మేము రాసినాము ఎగ్జామ్.
అంటే ఫస్ట్ ఎగ్జామ్ ఈజీ వెళ్ళింది అంటే ఇంకా మిగతా ఎగ్జామ్లకు మీకు ఎలాంటి భయం లేనట్టు.
నో.
ఓకే, అంటే మీరందరూ పర్ఫెక్ట్గా రాశారు, అందరు సిక్స్టీన్ మెంబర్స్ అందరు అందరూ అందరు బాగా రాశారు.
అందరు మంచిగా రాశారు.
ఓకే, సో దీంతో పాటు మీ టీచర్స్ ఎవరెవరు వచ్చారు ఇక్కడ మీకు సపోర్ట్ కోసం?
మా ఆర్ట్ మేడం వచ్చారు. మా art madam Pushpalatha madam.
Pushpalatha madam వచ్చారు, మిమ్మల్ని ప్రోత్సహించారు. ప్రోత్సహించిన తర్వాత మీరు ధైర్యంగా వెళ్ళి మంచిగా రాసి వచ్చారు. ఓకే ఓకే అమ్మ, బెస్ట్ ఆఫ్ లక్ అమ్మ.
Thank you.
మీ పేరమ్మా?
మా పేరు పార్వతి.
పార్వతి. అయితే ఈరోజు మొదటి రోజు పరీక్ష, మీరు వెళ్ళేటప్పుడు మీకు ఎలా ఫీల్ అనిపించింది?
టెన్షన్గా అనిపించింది.
దాని తర్వాత మరి ఇప్పుడు రాసి వచ్చారు ఎగ్జామ్స్, మరియు మీరు ఎగ్జామ్స్ ఎలా జరిగింది, ఎలా రాశారు?
చాలా మంచిగా జరిగింది, సూపర్గా రాసినాము.
సూపర్గా రాసిండ్రు. అంటే మీరు చదువుకున్నవే వచ్చినాయా?
మేము చదువుకున్నవే వచ్చినాయి.
మీరు చదువుకున్నవే వచ్చినాయి, ఈజీగా రాశారు. అంటే వెళ్ళేటప్పుడు కొద్దిగా టెన్షన్ ఉండే, ఎలా రాస్తాము, ఏమవుతుందో, ఎక్కడనో అని. రాశాక చాలా సేఫ్ ఉంది. అయితే మరి ఈ రోజు ఫస్ట్ రోజు ఎగ్జామ్ చాలా బాగా రాశారు. మరి సెకండ్ తర్వాత వచ్చే ఎగ్జామ్స్ మీకు ఎలా పోతాయని ఆలోచన ఉంది?
చాలా ఈజీగా వస్తుందని అనుకుంటున్నాం. ఇంకా
చదివిందే రావాలని అనుకుంటున్నాం.
చాలా మంచిగా రాసి ఇప్పుడైతే మంచిగా రాసిరు మీరు అందరూ. Okay okay.
మరిన్ని తాజా వార్తల విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.